హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి venkatadurga general store ని విజిట్ చేయడానికి అయితే vijayawada వచ్చానండి. అడ్రస్ వచ్చేసరికి వినాయకుడి గుడి దగ్గర ఆపోజిట్ లోనే ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ గా బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. వీళ్ళ దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఉండదండి, ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది. షాంపూ నుంచి అన్ని ఏ టు జెడ్ ఇంట్లో వాడే ప్రతి ఐటమ్ ఉంటుందన్నమాట. వడియాల్లో చాలా రకాలు ఉంటాయి, రైస్ లో చాలా రకాలు ఉంటాయి, బెల్లంలో అయితే చెప్పుకోని అవసరం లేదండి. చిత్తూరు బెల్లం దాకా అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీరు వాట్సాప్ లో ఆర్డర్ పెట్టుకున్నా కానీ డెలివరీ అయితే అవైలబుల్ గా ఉంది. పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, ఏ ఫంక్షన్ అయినా కానీ హోల్సేల్ గా అయితే బల్క్ గా అయితే సప్లై చేస్తారు. ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అన్ని కూడా చూపిస్తానండి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసి
హాయ్ అండి, నా పేరు మురళీకృష్ణ అండి. అది కెనాల్ రోడ్ venkatadurga జంక్షన్ వస్తున్నది. మాకు కిరాణా సరుకు సామాన్లు అన్ని హోల్సేల్ రేట్లకి ఇస్తాం. హోమ్ డెలివరీ సౌకర్యం ఉంది. ఇక్కడ మా కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇక్కడ స్కూటర్ పార్కింగ్, కార్ పార్కింగ్. మీరు వాట్సాప్లో పెట్టినా, ఫోన్ చేసినా, కట్టేసి ఇస్తాం. ర్యాపిడో ద్వారా మీకు పంపిస్తాం సార్.
ఓకే అండి, మా వ్యూవర్స్ అన్ని అయితే వన్ బై వన్ షేర్ చేసేయండి.
అలాగే మా దగ్గర స్పెషల్ సామలు, ఊదలు, కొర్రలు, అరికెలండి. సామలు, కొర్రలు, ఊదలు, అంటుకొర్రలు, ఇవన్నీ రకాలు మా దగ్గర స్పెషల్. అన్ని హోల్సేల్ రేటుకి ఇస్తాం. మీకు ఎలా కావాలంటే అలాగే ఇస్తాం. Plus black rice, red rice, black rice, Mapalle Samba, నల్ల గోధుమలు, రెడ్ రైస్. అట్లాగే మీకు నవారా రైస్ ఉంటుంది, కినోవా రైస్ కూడా ఉంటాయి.
ఓకే
ఇవన్నీ మీకు హోల్సేల్ రేట్లోనే ఇస్తున్నాం. కిరాణా ఐటమ్స్ అన్ని ఇలా ప్యాక్ చేసి కూడా ఉంటాయండి. కిలో కంటే కిలో ఇస్తాం, అర కిలో కంటే అర కిలో ఇస్తాం. కస్టమర్స్ ఎలా చెప్తే ఆ ప్రకారంగా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం మేము మొత్తం. చాలా రకాలండి. ఈ రకాలన్నీ మీకు ఎలా కావాలంటే అలాగే ఇస్తాము. ఈ సగ్గుబియ్యం అనేది ఇది ఎగ్జిబిషన్ దాపుడు. ఇవి ఈ సగ్గుబియ్యం కారంగా ఉంటాయి. ఈ వైట్, అలాగే బియ్య పిండి అప్పడాలు కూడా అలాగే. ఈ కారాన్ని ప్లెయిన్, ఈ పాస్తా, పాస్తా ప్లస్ సమోసా వడియాలు, మీకు ఇంకా రకరకాల ఐటమ్స్ అన్ని ఉంటాయి మీకు కావాల్సినవి. చల్లమిరపకాయలు, బొట్టాలు, వినాయక చవితికి ఉపయోగపడేది మా అటుకులు, పేపర్ అటుకులు, మామూలు అటుకులు ఉంటాయి. కారం బ్యాగ్స్, పిల్లలకు ఉపయోగపడే కారం బ్యాగ్స్, బొట్టాలు అవన్నీ ఉంటాయి. బాస్మతి బియ్యంలో రకాలు లూజ్ అండి. ఇందాకే యూనిటీ ప్లస్ దుబార్ బియ్యం ఇవి. ప్లస్ అలాగే ప్యాకింగ్ లో కూడా మేము మీకు ఎంఆర్పి కన్నా తక్కువే ఉంటుంది రేటు. మీకు ఎంఆర్పి రేటు మటుకు అమ్మం. అది అలాగే మామూలు బియ్యాల్లో కూడా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే అండి.
ఇదో రకం, ఇదో రకం.
కిలో ఎంత పడింది సార్?
ఇది వచ్చి యాభై ఐదు రూపాయలు, అది వచ్చి అరవై ఐదు రూపాయలు.
ఓకే ఓకే
ఇది నలభై ఎనిమిది రూపాయలు అమ్మ. ఇది ఇది నలభై ఎనిమిది రూపాయలు. ఇది బియ్యం అది.
ఓకే
ఇది పది కిలోల బ్యాగ్ వస్తుంది. ఇది వచ్చి అరవై ఐదు రూపాయలు. అలాగే ఇది ఐదు కిలోల బ్యాగ్ వస్తుంది. ఇది దా దావత్ కంపెనీ వాడికి బాగానే ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది. ఇది డెబ్బై రూపాయలు పడుతుంది కిలో, డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. ఓకే ఓకే
అది అరవై ఐదు రూపాయలు. రకాలండి. ఈ పావుకిలో బెల్లం ముక్క ఉంటుంది. ఇది హోల్సేల్ గానే ఇస్తాము. పది కిలోలు, ఇరవై కిలోలు, ముప్పై కిలోలు కావాలన్నా ఇస్తాం. అట్లాగే ఇది తాడేపల్లిగూడెం బెల్లం, ఇది పాలకొల్లు బెల్లం ఉంటుంది. ఇది ఇది అది ప్లస్ జీతి బెల్లం, కోలాపూర్ ఆర్గానిక్ బెల్లం ఇది. ఇది కూడా హోల్సేల్ రేట్ ఇస్తాం. అట్లాగే బుట్ట బెల్లం ఇది ఎవరికి ఎంతమంది అరిసెలకు బాగా వాడతారు, చలివిడికి ప్లస్ పిండి వంటలు బాగా ఉపయోగిస్తారు. ఇది ఇది నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా ఇది బెల్లం కోవా, చిత్తూరు జిల్లా బెల్లం ఇది.
ఓకే. కిలో ఎంత పడింది సార్?
ఇది అరవై ఐదు రూపాయలు.
ఓకే.
అలాగే ఆర్గానిక్ బెల్లం ఇది, అది మీకు చూపెట్టా కదా దీంతో పాటు దీనిలాగా ఇది కూడా దీంతో ఇది తయారు చేసేది. ఇది ఎవరికి ప్రసాదంగా ఉపయోగించుకోవచ్చు.
ఓకే, దేవుడి కింద ప్రసాదం కింద కూడా పెట్టాను.
పొద్దునే వాకింగ్ చేసినప్పుడు తినడానికి కొంచెం ఉపయోగపడుతుంది ఇది.
ఓకే, అది ప్యాకెట్ ఎలా పడుతుంది సార్?
అది ముప్పై రూపాయలు పావు కిలో.
ఓకే,
అలాగే పటికి బెల్లం పొడి, పటికి బెల్లం పొడి కూడా మా దగ్గర ఎప్పుడు ఉంటుంది, అవైలబుల్ అవుతుంటుంది.
పొడి కూడా.
ప్లస్ అలాగే ఈ పటికి బెల్లం తోటి ఇది పొడి అవుతుంది.
ఓకే, బెల్లం కావాలంటే పటికి బెల్లం.
బెల్లం బెల్లం పటి బెల్లం పటికి బెల్లం.
ఓకే
ఇది తాటి బెల్లం నెంబర్ వన్ అనేది
ఓకే, తాటి బెల్లం చాలా రేరు, అలాంటివి కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయండి.
వేరు. ప్లస్ అలాగే
ఇదంతా కూడా.
ఇది పాత బెల్లం అండి.
ఓకే,
అంటే పాలించాలి వాడికి ఉపయోగించుకునే బెల్లం బాగా ఇది బాలింతరాలు వాడతారు. అలాగే బెల్ల పొడి, ఇది బెల్ల పొడి టీల్లో వాడతారు, షుగర్ షుగర్ వాళ్ళు వాడతారు అందరూ.
బెల్లం పొడి. ఇది ఎలా పడిద్దండి ప్యాకెట్?
ఇది నలభై ఎనిమిది రూపాయలు, ఇది యాభై ఎనిమిది రూపాయలు.
ఓకే,
ఇది అలాగే షుగర్ పంచదార షుగర్ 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 పేషెంట్స్ వాడటానికి ఇది, షుగర్ వాళ్ళు వాడటానికి ఇది.
షుగర్ పౌడర్లు.
ఇది వచ్చి నలభై ఎనిమిది రూపాయలు ఇది ప్యాకెట్.
బెల్లంలో ఇన్ని రకాలు ఉన్నాయని ఇప్పుడే నేను చూస్తాను అనమాట. అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎంత శాలరీలు కావాలంటే అన్ని కిలోలు అయితే సప్లై చేస్తారు.
ఇది తాటి కలకండి. ఇది ఇది వైద్యంలో చాలా వాడతారు.
ఓకే
కొంతమంది బెల్లం పొడి ఇది వాడతారు ఎక్కువగా.
ఓకే, స్వీట్నెస్ కొంచెం తక్కువగా ఉండటానికి వాటికి.
పచ్చజొన్న రవ్వ అండి ఇది. ఇది మేము తయారు చేసింది, దాంతో పాటు పిండి. ప్లస్ ఇది తెల్లజొన్నలు, తెల్లజొన్నలు ఈ పచ్చజొన్నలు చేసిన రవ్వ పచ్చజొన్న రవ్వ ఇది, పచ్చజొన్న పిండి.
ఓకే,
ప్లస్ ఇది వచ్చే సజ్జలు, అలసందలు, పౌడర్స్ కూడా ఉపయోగపడే ఎన్ని ఎన్ని పౌడర్స్. ఇది ఒకటి.
రాగులు.
రాగులు రాగులు ఒకటి ప్లస్ అలాగే దానానికి వాటికి ఉపయోగించి ఉల ఉలవచారికి ఉలవలు వాడతారు. ఇది బొబ్బర్ల పప్పు, ఇది గారెలు వాటికి ఉపయోగిస్తారు ఎక్కువ. ఇది పొట్టి పెసరపప్పు, పెసలతో తీసిన పెసరపప్పు ఇది.
ఓకే,
ఇది బొంబాయి శనగలు, వినాయక చవితి వాటికి ఎక్కువ ఉపయోగిస్తుంటారు ఇది.
ఏవైనా కానీ మనకి బయట రేట్ల కంటే చాలా తక్కువగా ఉంటుందండి. కంప్లీట్ హోల్సేల్ అన్నమాట. ఎనీ ఐటమ్స్ కూడా అన్ని అవైలబుల్ గా ఉంటాయి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. బల్క్ లో కూడా సప్లై చేస్తారు అనమాట. ఇవి వచ్చేసరికి బఠానీస్.
ఇది తెల్ల బఠానీ అండి, ఇది చాట్కి వాటికి ఉపయోగిస్తారు.
ఓకే,
ఇది గ్రీన్ బఠానీ కూరలకి వాటికి ఉపయోగిస్తారు గ్రీన్ బఠానీ. ఇది మినువులు సున్నుండకి వాటికి ఉపయోగిస్తారు ఎక్కువ. ఇది ఎర్రకంది పప్పు, ఇది ఎక్కువగా బ్యూటీ పార్లర్ ఉపయోగిస్తారు, కట్టా కింద ఉపయోగిస్తారు.
చెప్పండి, మనం బ్యూటీ పార్లర్స్ లో క్రీమ్స్ కి వాటికి అయితే బాగా యూజ్ చేస్తారనమాట. మంచి ప్రీమియం క్వాలిటీవి ఏవైనా కానీ అన్ని కూడా హై క్వాలిటీలో అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏం చూపిస్తారో చూసారు.
ఇది అవ్వలండి, ఇది ఎక్కువగా హోమాలకి వాటికి ఉపయోగిస్తారు. ప్లస్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది వాడుతుంటారు ఎక్కువ ఇది.
ఓకే
అలా మా దగ్గర పచ్చజొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి, జొన్న ఇడ్లీ రవ్వ, జొన్న రవ్వ, తెల్ల జొన్న రవ్వ, ఈ అన్ని రకాలు మాకు మాకు ఎప్పుడు ఎలా ఎలా దొరుకుతాయి మీకు.
ఓకే, ఏదైనా కానీ ఎంఆర్పి రేటు కంటే చాలా తక్కువ ధరకే అయితే వస్తుందండి. ప్రతిదీ కూడా మనకి పౌడర్స్ లో కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయి.
ఇది కందులు నవధాన్యాల వాటికి ఉపయోగిస్తారు. ఇది ఇది సోయాబీన్స్. గోధుమలో ఇప్పుడు చాలా మంది సోయాబీన్స్ గోధుమలో కలుపుతున్నారు. సోయా పాలు తాగడానికి అయినా సరే వాటికి చాలా ఉపయోగం. మా దగ్గర మసాలా ఐటమ్స్ కూడా ఉంటాయండి. యాలక్కాయలు ఉన్నాయి, గ్రీన్ యాలక్కాయ, ఫ్రూట్ యాలక్కాయలు అండి. అలాగే అడవి యాలక్కాయలు ఇవి, జాపత్రి, లవంగాలు, బిర్యానీ ఆకు, ప్లస్ అలాగే ఇప్పుడు చెక్కలో రౌండెడ్ చెక్క అంటున్నారు, ఇది కూడా ఉంటుంది. ప్లస్ ఐదో టైప్ ఉన్న చెక్క కూడా ఉంది. మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ప్లస్ మెంతా, కస్తూరి మెంతాకు ఉంటుంది, అల్లం వెల్లిపాయల పేస్ట్ ఇవి కూడా ఉంటాయి. అలాగే మీకు మసాలా ఐటమ్స్లో కూడా గరం మసాలా దండల్లో ఉంటాయి, విడిగా విడిగా ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటుంది, ఐదు రూపాయలు ఉంటుంది. సాంబార్ పొడి, రసం పొడి ఐదు రూపాయలు ఉంటాయి. చికెన్ మసాలా, కారపొడి కూడా, కారాలు కూడా పది రూపాయలే ఉంటాయి.
ఓకే,
ప్లస్ అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, మీట్ మసాలా ఉంటుంది. మిల్ మేకరు పది రూపాయల దండలు కూడా ఉంటాయి. అలాగే గర ఎవరెస్ట్లో గరం మసాలా ఉంది, స్వస్తిక్ సాంబార్ ఉంది. అలాగే Everest meat masala, chaat, chicken masala, మిరియాల పొడి అండి, ఇది కూడా ఇది కూడా బాగానే ఉంటుంది. ప్లస్ రసం పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి వందలు ఉంటాయి, అరకిలో ఉంటాయి.
ఇది కూడా ధనియాల పొడి, ఇది కూడా బ్రాండెడ్ వైజ్ గా ఉంటాయి.
ఓకే, బ్రాండెడ్ వైజ్ గా కూడా ఉంటాయి.
ప్లస్ మీకు చికెన్ మసాలా అన్ని ఎవరెస్ట్ కంపెనీ అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే, స్మాల్ ప్యాకెట్స్ కావాలంటే స్మాల్ ప్యాకెట్స్ ఉన్నాయండి. ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మనకి బ్రాండెడ్ వైజ్ గా కూడా ఉన్నాయి. Hundred grams, two hundred grams chaat masala కానీ పానీపూరి మసాలా అన్ని కూడా ఉన్నాయి అన్నమాట మనకి అవైలబుల్ గా. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్.
ఇది ఇలా కూడా అట్టబెట్లో కూడా ఉంటాయి న్యూట్రలా బ్రాండ్ లో. ఇప్పుడు అరవై రూపాయలలో యాభై రూపాయలు చేశారు దీన్ని.
ఓకే
అట్లయితే మనకి పది రూపాయల దానిలో ఉంటాయి. బయట చూపెట్టిన లూజ్ గా ఉన్న అవి కూడా మీకు మిల్ మేకర్ ఇస్తాం. రెండు రకాలు, ఏ రకంగా అంటే ఆ రకం ఇస్తాం.
ఓకే, సింగిల్ ప్యాకింగ్ కానీ
సింగిల్ ప్యాక్ అయినా ఇస్తాం, మీకు హోమ్ డెలివరీ ఇస్తాము. ప్లస్ యాప్లో ఛార్జెస్ ఉంటాయి. మీరు ఫోన్ పే చేసినా మీకు పంపిస్తాం. అలాగే మా దగ్గర ఫంక్షన్ ఐటమ్స్ కూడా ప్యాకింగ్ చేసి అన్ని హోల్సేల్ అన్ని జరుగుతాయి మా దగ్గర. ఆయిల్ డబ్బాలు కానీ బియ్యం మూటలు కానీ అన్ని దొరుకుతాయి.
కిరాణా సరుకులకు సంబంధించిన ప్రతిదీ కూడా వాట్సాప్ లో ఆర్డర్ చేసుకో.
kiranaitems అన్ని దొరుకుతాయి మీకు. వాట్సాప్లో వాట్సాప్లో ఆర్డర్ చేసి మీకు అన్ని పంపిస్తాం.
ఓకే అండి.
మీకు ఇలా ప్యాకింగ్, అలాగే మీకు ఇలా ప్యాకింగ్ వేర్గా కూడా అన్ని రకాలు ఉంటాయి. ఇలాగ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, ప్లస్ ఇలాగా ఫుల్ బల్క్ ప్యాకింగ్ కూడా ఉంటుంది మీకు మా దగ్గర.
ఓకే, కంప్లీట్ స్పైసెస్ అన్ని కూడా ఇలా ప్యాకింగ్ వైజ్ గా కూడా ఉంటాయండి.
ఇలా ప్యాకింగ్ వైజ్ గా ఉంటాయి మీకు.
అన్ని రకాలైతే వస్తాయి. ఇదేమో స్మాల్ ప్యాకెట్, ఇది వచ్చేసరికి ఏమో బిగ్ ప్యాకెట్.
నూట నలభై రూపాయలు పడుతుంది, నూట నలభై రూపాయలు పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసరికి యాభై రూపాయలు పడుతుంది.
ఓకే అండి.
అలాగే ఇప్పుడు మనకి పచ్చళ్ళకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటాయండి. సముద్ర ఉప్పు, పచ్చడికి ఇది ఉప్పు, దీన్ని కొట్టింది సాల్ట్, ఇది మెత్తన ఉప్పు.
ఓకే
అలాగే పింక్ సాల్ట్, పింక్ అప్పుడు అందరూ చాలా బీపీ ఉన్న అందరూ వాడుతున్నారు దాని ప్రకారం. అలాగే మా దగ్గర బల్లారి కారం పెద్ద ప్యాకెట్ చిన్న ప్యాకెట్ ఉంటుంది. ఇదో రకం బల్లారి కారం, ఇదో రకం బల్లారి కారం. ఇది ఎంటీఆర్ కారం పొడి, ఇది ఘాటు తక్కువ, ఘాటు ఎక్కువ ఉంది, రంగు ఉంటుంది. ఇది తొడియాలు తీసిన కారం, ఇది ఇది మా దగ్గర స్పెషల్ అండి, ఇది బాగుంది.
ఓకే
అలాగే సాంబార్ కారం, ఇది కూడా నెంబర్ వన్ మా దగ్గర ఉంటుంది. ఇది మూడు తొడియాలతో ఉన్న కారం, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది తొడియాలు తీసిన కారం ఇది కూడా.
ఓకే, దీపక్ కారం.
అలాగే అలాగే ఇప్పుడు మీకు ఆవు పిండి మెంతి పిండి కూడా ఎప్పుడు ఆవు పిండి మెంతి పిండి కూడా ఎప్పుడు దొరుకుతుంది మా దగ్గర.
ఓకే, పచ్చడికి సంబంధించిన అన్ని వెరైటీస్ అయితే.
అలాగే నూనె ప్యాకెట్లు కూడా పప్పు నూనె అవి కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే
సంబంధించిన పప్పు నూనె, నువ్వుల నూనె, మా శనగ నూనె ప్యాకెట్లు అన్నీ ఉంటాయి. ప్లస్ అలాగే పూజకి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉంటాయి. అంటే చిన్న డబ్బా నుంచి పెద్ద డబ్బా దగ్గర అన్నీ ఉంటాయి మా దగ్గర.
ఓకే, ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని బల్క్ గా కూడా ప్రొవైడ్ చేస్తారండి. కంప్లీట్ గా ఏ టు జెడ్ అన్ని కూడా మనకి ఎంఆర్పి రేట్ కంటే చాలా తక్కువ ధరకి అయితే ఇస్తారు.
అలాగే ఆయుర్వేదం ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి. మా సీకాయలు, కుంకుడుకాయలు, కుంకుడుకాయలు గింజ తీసినవి, గింజ తీసి మూడు వందల నలభై రూపాయలు కిలో, ఇవి అయితే నూట నలభై రూపాయలు.
ఓకే,
అలాగే ఉసిరి పొడి, ఉసిరి పొడి, నిమ్మ తొక్క పొడి,
కస్తూరి పసుపు.
కస్తూరి పసుపు, గోరింటాకు, మం మందార పువ్వు, మధుమేహ చూడండి, షుగర్ ఉన్న వాళ్ళు వాడతారు ఎక్కువ ఇది. ప్లస్ హర్బల్ హెన్న, గులాబీ పౌడరు, వేపాకు, చింతపండు గింజల పొడి ఇది. ఇది వచ్చేది మీకు అరవై రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇది మోకాళ్ళకి వచ్చి బాగా ఉపయోగపడుతుంది ఇది అందరికీ. అలాగే గుంటగలగరాకు పొడి, నీలాకు పొడి, ఇది ఇప్పుడు అందరూ చాలా మంది కలర్ తో పాటు ఇది వాడుతున్నారు ఎక్కువ. ఇది ఇది పచ్చి పసుపు, సీకాయలు, సీకాయ సీకాయ పొడి ఉంటుంది.
పచ్చి పసుపు.
ఇది ముల్తానా మట్టి, ఇది ఫేస్ ప్యాక్ వాటికి ఉపయోగ.
ఓకే, ఫేస్ ప్యాక్ వాటికి వాటికి ఉపయోగం.
ఇవన్నీ రకాలు మీకు ఏదైనా కావాలని కస్టమైజ్ కూడా తెమ్మంటే తెప్పించిస్తాం.
ఓకే, ఎంత ఎంత కావాలి?
ఎంత ఎంత కావాలంటే అంత.
ఓకే, ఇవన్నీ వచ్చేసరికి మినిమం మనకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే వస్తుందండి ప్యాకెట్. ఒక్కొక్కటి సిక్స్టీ రూపీస్ అలా ఎయిటీ రూపీస్ అలా అయితే ఉంటాయి. వీటిలో ఏమన్నా కావాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి అన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. లూజ్ గా కూడా ప్రొవైడ్ చేస్తారు, హ్యూజ్ కలెక్షన్ కూడా.
ఆయుర్వేదం మీకు అలాగే నెక్స్ట్ ఫేస్కి సంబంధించిన ముల్తానా మట్టి, ఆరెంజ్ ఫ్లవర్, మామూలుది పప్పాయ, ఈ మూడు రకాలు ఉంటాయి.
ఓకే,
ఒక రకం యాభై, ఒక రకం అరవై రూపాయలు. హోల్సేల్ రేటే ఇస్తాం మీకు మొత్తం అన్ని. తలకు ఉపయోగించుకునేది అనుసరి హెన్నా ఒకటి, రీటా ఒకటి, అలాగే నిమ్మ నూనె, మందార నూనె, ఇలాగే షాంపూ బేస్ లాగా కుంగుడియ పౌడర్, మెంతులు మెంతులు జీలకర్ర, సన్నావాలు, పెద్ద ఆవాలు, అలాగే నల్ల ఆవాలు, ఇవి గోనావాలు అంటారు, ఇవి బాగుంటాయి ఇవి కూడా.
powder.
ప్లస్ నువ్వుపప్పు, నూనె కోసం బాగా నూనె కూడా బాగా వస్తుంది ఇది మీకు. నూనెలో ఈ తినే నన్నులు, తినే నన్నులు, అలాగే ఇది కటోర ఎండాకాలం బాగా ఉపయోగిస్తారు చాలా మంది కటోర. ఇది సబ్జాలు, ఇవి కూడా బాగా పావులు, అరలు అన్నీ ఉంటాయి మా దగ్గరికి. మా దగ్గర కాఫీ రకాలు కూడా ఇవన్నీ Bru coffee, continental, sun rise.
Okay
అలాగే బల్క్ ప్యాకెట్ లో కూడా రెండు వందల ప్యాకెట్ లో సన్ రైజ్ ఉంటుంది, బ్రూ ఉంటుంది, కాంటినెంటల్ కాఫీ ఉంటుంది. ఇది ఫిల్టర్ కాఫీ అర కిలోలు రెండు వందలు, కాంటినెంటల్ కాఫీలు సీసా. అలాగే హోటల్ ప్యాక్ లో రెడ్ లేబుల్ త్రీ రోజు కూడా ఉంటుందండి మా దగ్గర, కిలో kilo.
okay
అలాగే ఇది కాకుండా చిన్న చిన్న ప్యాకెట్ లో కూడా మా దగ్గర ఉంటాయి red label, three rose, green tea ఉంటుంది, ప్లస్ త్రీ రోజ్ మసాలా ఉంటుంది. అదే ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని రకాలు మీకు ఏదైనా హోల్సేల్ రేటే ఇస్తాం. అట్లాగే స్ప్రేలు కూడా, బాడీ స్ప్రేలు కూడా ఉంటాయి మా దగ్గర.
okay
చిన్న ప్యాక్ ఉంటుంది అన్ని. అలాగే బ్లేడ్లు, బ్లేడ్లు కొబ్బరి నూనె రకాలు ఉన్నాయి, ఈ పేరు నూనె రకాలు, షాంపూ పాటు చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉంటాయి. షేవింగ్ కిట్, షేవింగ్ సంబంధించిన కిట్లు మొత్తం అన్ని. ఈ సరుపు ప్యాకెట్ దండలు, కంఫర్ట్, ఏరియలు, పాలపొడి ప్యాకెట్లు ఉంటాయి, హార్లిక్స్ ప్యాకెట్ ఉంటాయి, all out liquid, all out liquid, Good Knight లిక్విడ్లు, లైజాలు, అలానే హార్లిక్స్ ప్యాకెట్లు, బూస్ట్ ప్యాకెట్ అన్ని ఉంటాయి మా దగ్గర. వెరైటీస్ ఉంటాయి. మీరా ఉంటుంది, క్లియర్, ఆల్ క్లియర్ ఉంటుంది, హెడ్ అండ్ షోల్డర్స్, చిక్ షాంపూలు, కార్తీక దండలు. అలాగే ఇటు పక్క మీకు కంఫర్ట్ రకాలు కూడా బూస్ట్, హార్లిక్స్ ప్యాకెట్ కూడా ఉంటాయి. షాంపూ పేస్ట్లు కూడా మీకు అన్ని హోల్సేల్ రేట్లో పడుతుంది. బల్క్ ప్యాకెట్లో కూడా ఉంటాయి మా దగ్గర. పియర్స్ కానీ, ప్లస్ కాల్గేట్ పేస్ట్లు,
Okay
family pack items కూడా ఉంటాయి మా దగ్గర మొత్తం. రెండు అరవై ఉందండి, మీకు వచ్చేసరికి నూట డెబ్బై రూపాయలు అలాగిస్తాం.
ఓకే
అలాగే డాబర్ పేస్ట్ కూడా రెండు వందల ఇరవై రెండు రూపాయలు రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఉంది, ఇది నూట డెబ్బై రూపాయలకి ఇస్తాం.
ఓకే
మీ వ్యాసిక్ పేస్ట్ మీకు రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఉంటుంది, రెండు వందల నలభై రూపాయలకి ఇస్తాం.
ఓకే ఇవన్నీ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్ని షాంపూస్ గానీ మనకి సోప్స్ గానీ పేస్ట్లు గానీ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయండి కంప్లీట్ గా.
డ్రై ఫ్రూట్స్ రకాలు కూడా ఖర్జూరకాయలు, జీడిపప్పు, కిస్మిస్, అంజూరా, వాల్నట్స్, ద్రాక్ష పండు, మళ్ళీ జీరో ప్యాకింగ్ కూడా ఉంటాయి. వాల్నట్స్ బాక్స్ కూడా ఉంటాయి. శనక్కాయ గుళ్ళు ఉంటాయి. అలాగే పచ్చకర్పూరం ఉంటుంది. ఇది బాదం పప్పు నెంబర్ వన్ అమ్మ ఇది. అలాగే అది అలాగే మీకు గుమ్మడి పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి. టేస్టింగ్ సాల్ట్, నిమ్మప్పు.
ఓకే.
అలాగే అవిసె గింజలు, మహావీర్ గింజలు, సియా సీడ్స్, పుచ్చపప్పు, కొబ్బరి పొడి, తెల్లవాలు. ఏ కాకుండా ఇంకా వేరే వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మేము చెప్తే వాటి రకాలు కూడా మేము తెప్పించుకోగలం.
ఓకే.
మా దగ్గర పచ్చళ్ళ రకాలు కిలోలు ఉంటాయి, అరకిలోలు ఉంటాయి, రెండు వందలు ఉంటాయి. అలాగే ఇంగువలో ఎల్జీ ఇంగువ, క్రేన్ ఇంగువ, జీడి ఇంగువ డబ్బాల రకాలు ఉన్నాయి. ప్లస్ సైకిల్ ఇంగు ప్యాకెట్, అదే మాగే పచ్చళ్ళు వాటికి ఉపయోగించి ఇంగు ప్యాకెట్లు కూడా ఉంటాయి మాకు నెంబర్ వన్ ఇది బాగా.
ఓకే, పచ్చళ్ళు ఇవన్నీ కూడా రకాలండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ మన ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. మ్యాంగో పికిల్ అని చెప్పేసరికి రెడ్ చిల్లీ పికిల్ అన్ని కూడా ఉన్నాయి అన్నమాట.
వడియాల్లో ఈ గుమ్మడికాయ వడియాలు, మినపొడియాలు, అలాగే రేగొడియాలు, ప్లస్ అలాగే చిన్నపిల్లలకి బిస్కెట్లు, బూందీ బిస్కెట్లు, ఇవి ఉప్పు శనగలు, బఠానీలు. దాంతో కారపొడి రకాలండి, కొబ్బరి కారము, నల్ల కారము, కరివేపాకు కారం, ఇడ్లీ కారపొడి, సాసులు, pizza sauce, Schezwan sauce, chilli tomato sauce.
ఓకే
చిన్న ప్యాకెట్లు ఉంటాయి, పెద్ద ప్యాకెట్లో కూడా ఉంటుంది ఇది. ఇలా స్మాల్ ప్యాకెట్స్లో కూడా ఉంటాయి. ప్లస్ దాంతో మీకు ఓట్స్ రకాల్లో రోలెడ్ ఓట్స్, ఇది cracker oats, Swastik oats, Saffola oats, అలాగే సన్డ్రాప్ ఓట్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే
దాంతో జున్నుగడ్డ అండి, ఇప్పుడు చాలా మంది జున్నుగడ్డ, జున్ను పాలు పౌడర్ వాడుతున్నారు కదా, అట్లాగే పురాతనమైనది ఇది జున్నుగడ్డ. ఇది ఈ జున్ను పాలు పొడి, ఇన్స్టెంట్ జున్ను పాలు పౌడర్ ఇది. ఈ అప్పడాలు, ఈ పెసరప్పడాలు, కందప్పడాలు, మిరియాల అప్పడాలు, అలాగే మిన మినపప్పడాలు. దాంతో కొత్తగా వచ్చినవి నూలు అప్పడాలు. ఇవి ఈ తూర్పు సైడ్లో వాడతారు ఎక్కువ ఇది.
ఓకే, ఇవన్నీ కూడా అప్పడాల్లో రకాలు. ఇవి వచ్చేసరికి మనకి ఓట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకింగ్ వైజ్ గా అయితే ఉన్నాయండి. పావు కిలో నుంచి కిలో వరకు అయితే అన్ని అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి సాస్ లో వెరైటీస్ అన్నమాట.
అలాగే దోమల అగరబత్తి కూడా ఉంటుంది.
ఓకే
కాయిల్స్ రకాలు ఉంటాయి. ఇప్పుడు కొత్తగా చాలా మంది బద్దింగులతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం అని చెప్పి హిట్ అన్ని, గుడ్ నైట్, జెట్ లిక్విడ్ నెంబర్ వన్ ఉంటుంది. శ్రీ పూజ వెరైటీస్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి పూజ ఆయిల్. ఇది ఐదు రకాలు కలిపిన నువ్వుల నూనె ఇది.
ఓకే
ఈ బ్రష్లు ఇది అలాగే ఐదు లీటర్ డబ్బాలు ఉంటాయి, పదిహేను లీటర్ల డబ్బాలు ఉంటాయి. ఇవి బ్రష్ల రకాలు. ఇది స్ప్రేడ్. కుంకుమలో కిలో ప్యాకెట్ ఉంటుంది, అర కిలో ప్యాకెట్లు ఉంటాయి. అలాగే ప- పసుపులో కూడా కిలో లర్లు స్మాల్ సైజ్ ప్యాకెట్లు కూడా ఉంటాయి. అగరబత్తి రకాల్లో కూడా పది రూపాయల దగ్గర నుంచి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయల దాకా ఉంటాయి అన్ని రకాలు. ఈ గంధ పొడి, అష్టమూలి గంధం ఇది పెద్దది. ఈ గంధం విడిగి బల్క్ ప్యాకింగ్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
అలాగే ఒత్తులు రా- ఒత్తుల రకాలు కూడా అన్ని రకాలు ఉంటాయి. ఒత్తులు చిన్న బొబ్బొత్తులు అని, నా సన్నొత్తులు, పెద్దొత్తులు, నెంబర్ వన్ ఐటమ్స్ ఉంటాయి. అగరబత్తులు ఇలా బల్క్ ప్యాకింగ్ ఇలాగా ఉంటాయి కూడా అగరబత్తులు.
ఓకే.
సాంబ్రాణి, ధూప్ సిక్స్ ఈ రకాలు కూడా ఉంటాయి. వీటిలో రెండు మూడు రకాలు కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా స్టోర్స్ దాకా వెళ్ళక్కర్లేదు, మా కొట్లో కూడా అన్ని రకాలు ఉంటాయి. మీకు ఏ ఐటమ్ కావాలో ఐటమ్ తెప్పించిస్తాము, మంచి కూడా ఇస్తాము.
ఓకే.
ఫంక్షన్ ఐటమ్స్ కి పూజకి సంబంధించినవి ఫంక్షన్ ఐటమ్స్ మీ దుర్గా నెయ్యి, విజయ నెయ్యి ఉంటుంది. అలాగే జిఆర్పి నెయ్యి చిన్న డబ్బాలు ఉంటాయి, పెద్ద డబ్బాలు ఉంటాయి. ఆవు నెయ్యిలో కూడా చిన్న డబ్బాలు, పెద్ద డబ్బాలు ఉంటాయి. ఎక్కువగా కా- విజయ ఆవు నెయ్యి కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
సంబంధించిన ఇప్పుడు జవ్వాది పౌడర్ వస్తుంది. అలాగే జవ్వాది లిక్విడ్, జాస్మిన్ తైలం. ఇది కార్తీక మాసంలో వాటిలో బాగా పూజ చేయడానికి చాలా మంది ఉపయోగిస్తారు. పూజ ఇళ్ళ దొరుకుతాయి మా దగ్గర. మంచిది సాంబ్రాణి, ఇది పొడి, ఇది ఇది సాంబ్రాణి. అలాగే గుగ్గిలం కూడా ఉంటుంది మా దగ్గర. గుగ్గిలం పొడి కూడా ఉంటుంది కావాలన్నా. పనిచేసేవి కంఫర్ట్, విమ్ లిక్విడ్లు, ట్యాబ్లు. తొంభై తొమ్మిది రూపాయల వస్తువులు మీకు ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది అలా వచ్చేస్తుంది. అదే జెంటీ లిక్విడ్ కూడా మీకు తక్కువ పడుతుంది, టూ లీటర్స్ ఇది. వాషింగ్ మిషన్ క్లీన్ చేసేది ఇది పౌడర్. ఇది washing machine Surf Excel top load మీకు వచ్చేసరికి మూడు యాభై పడుతుంది ఇది.
ఓకే.
ఎంఆర్పి నాలుగు ఇరవై, మూడు యాభై పడుతుంది. ఇది వచ్చేసరికి Surf Excel front load six plus ఆరు కిలోలది దీనికి అర లీటర్ బాటిల్. దీనికి దీని ఎంఆర్పి మీద రెండు వందల పాతి రూపాయలు తగ్గుద్ది.
ఓకే.
అలాగే ఇది హ్యాండ్ వాష్, ఇది Dettol hand wash litre bottle. ఇది లెవెండర్ ప్యాకెట్ సంతూరు. దాని నిమిత్తంగా మళ్ళీ ఇది bleaching, Sabena powder, cleaning powders ఇవన్నీ. ఆ, బట్టలు పెట్టుకునే గంజి పిండి, ఈ బట్టల సోడా, ఈ పాత్రలు తోముకునేది ఇది.
Pitambari.
Pitambari, plus Dettol hand wash, Dettol liquid ఇవి బా బా వీటి వా- పిల్లలు వాడుకోవడానికి ఇది. ఈ సోప్ ఆయిల్ ఇంట్లో మనకి వాటర్ సోప్ బదులు ఇది వాడుకునే సోప్ ఆయిల్. ఇది బాత్రూమ్ క్లీనింగ్ కి.
ఇది రివైవ్ గంజి లిక్విడ్ ఇది. అలాగే బా గిన్నెలు తోముకునేది విమ్ లిక్విడ్. ఇలా లైజాలు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసే పెనాయిల్ ఇది. ఇది గత బెంగాల్ పెనాయిల్ బ్లాక్ ఇది.
ఓకే.
ఈ కంఫర్ట్ చిన్న bottle eight M eight hundred M L bottle ఇది. అలాగే Harpic one litre, Lysol one litre, ఈ neem oil one litre plus acid bottles. దాంతో పూజ పూజ వాటికి సంబంధించిన రూపేరి ఇది.
ఓకే, సిల్వర్ cleaning.
వెండి సామాన్ వెండి సామాన్లు తోకు. ఇవన్నీ చూపెట్టిన దానికన్నా ఇంకా చిన్నవి కూడా ఉంటాయి, అన్నీ చూపించలేం కాబట్టి ఓవరాల్ గా కొన్ని చూపించాము. అలాగే పప్పు ధాన్యాలు కూడా ఉంటాయి మా దగ్గర. దార, పెసరపప్పు, పెసలు, అలాగే గోధుమ పిండి ప్యాకెట్లు ఉంటాయి. మినపప్పు, పొట్టి మినపప్పు ఇది. ఇది ఒకప్పుడు బాగా ఇది వాడేది, అందరూ మినపగుళ్ళు వాడుతున్నారు మొత్తం. మినపగుళ్ళు ప్లస్ కందిపప్పు, పచ్చెనపప్పు, శనక్కాయ గుళ్ళు, వేపింగ్ శనగపప్పు కూడా ప్యాకింగ్ చేసి అన్ని ఉంటాయి మా దగ్గర. ఓవరాల్ గా అన్ని రకాలు మీకు లూజ్ ఇస్తాము, ప్యాకింగ్ చేసి మీకు ఎలా కావాలంటే అలా ప్యాక్ చేసి ఇస్తాం. హోల్సేల్ రేట్ ఇస్తాం. హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉంది. మీకు ర్యాపిడో ద్వారా పంపిస్తాము. మీకు ఫోన్ చేసినా వాట్సాప్ పెట్టినా వాటి మీరు మాకు పెట్టి పంపిస్తే మేము మీకు ఎక్కడికైనా డెలివరీ చేయడానికి మేము రెడీ. చార్జెస్ కొరియర్ చార్జెస్ మీకు మొత్తం.
ఓకే అండి, అన్ని అయితే షేర్ చేశారండి మా కి.
ఓకే.
Thank you so much అండి.